నా చూడండి, మీకు నాలుగు ఆవులు చూపిస్తున్నాము. మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇది రెండో ఈత. ఇంకా ఈన ఈనడానికి ఇరవై రోజులు టైం ఉంది. రెండో ఈత. హై, మంచి బ్రీడు. చూడండి, మంచి బ్రీడ్ ఇది. సైజు మాది అన్నమయ్య జిల్లా PTM, అంటే పెద్ద తిప్ప సముద్రం. నాలుగు ఆవులు ఉన్నాయి అమ్మకానికి. హై హై చూడండి, ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. పది పది వస్తుంది పాలు టైంకు. చూడండి, నాలుగు ఆవులు చూపిస్తున్నాము. ఇది ఆరు పళ్ళు రెండో ఈత. చూడండి, ఇది రెడీగా ఉంది, రెడీగా ఉంది. ఇది ఆరు పళ్ళు రెండో ఈత. కాడ గీడ బాగుంది. అయ్, వారం రోజులు టైం ఉంది. చూడండి, కాడ గీడ బాగుంది, గ్యాపు గీపు. అయ్, ఇది మొత్తం నాలుగు ఆవులు ఉన్నాయి. చూడండి, ఇది ఆరు పుల్లే. ఇది ఫస్ట్ ఈత పడ్డా, ఫస్ట్ ఈత ఇది. చూడండి, మీకు ఏముంటే అది అన్నీ చూపిస్తున్నాము. అమ్మకానికి నాలుగు ఆవులు ఉన్నాయి. చూడండి, కాడా గీడ బాగుంది. మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇది రెండు అయితే. ఎయ్ ఎయ్ చే చూడండి, ఇది ఇంకా ఒక పదహైదు పదహైదు రోజులు టైం ఉంది. ఇది ఇది హోలిస్టిన్ రెండు, ఇవి రెండు హోలిస్టిన్ బ్రీడ్ ఇది. చూడండి, మొత్తం నాలుగు ఆవులు ఉన్నాయి, నాలుగు ఆవులు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి.